అనంతపురం జిల్లా గుత్తి మండలం కురిడికొండ సమీపంలోని రాయల్ దాబాలో ఆహార భద్రత అధికారులు తనిఖీలు నిర్వహించారు. దాబాలో కాలం చెల్లిన మసాలాల్ని అధికారులు సీజ్ చేశారు. ఫ్రిజ్లో నిల్వ ఉంచిన చికెన్, మసాలాలు గుర్తించారు. స్టోర్ రూమ్, కిచెన్లో శుభ్రత పాటించడం లేదని ఆహార భద్రతా అధికారి తస్లీమా తెలిపారు. ఇరవై ఏళ్లుగా లైసెన్స్ లేకుండా దాబా నిర్వహిస్తున్నట్టు గుర్తించామన్నారు. రాయల్ దాబాలో తిని అనారోగ్యానికి గురైన వ్యక్తి కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో తనిఖీలు నిర్వహించారు.
కలెక్టరేట్ నుంచి మనకి కంప్లైంట్ రావడం జరిగింది, రాయల్ డాబాలో కల్తీ జరుగుతుంది, ఆహారానికి సంబంధించి నాణ్యత లేదు అని చెప్పేసి. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఇవాళ రైడ్ చేయడం జరిగింది. రాయల్ డాబా గుత్తి హైవే మీద, గుత్తి టు కర్నూలు హైవేలో సిచ్యువేటెడ్ అయింది అండి ఇది. సో మనం ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు ప్రొపరేటర్ రాము రాయల్ గారు ఉన్నారు. ఆయన సమక్షంలోనే తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీల్లో మనం చూసింది ఏంటంటే ఎక్స్పైర్డ్ స్టాక్ అయితే ఉందండి. ఆ ఎక్స్పైర్డ్ స్టాక్ని యాజ్ పర్ ఎఫ్ఎస్ఎస్ యాక్ట్ మనం సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఫ్లైస్ ఎక్కువ ఉన్నాయి. ఆ ఫ్లైస్కి కంట్రోల్ చేయడానికి ఇన్సెక్టిక్యూటర్ కూడా అడాప్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పాము. దాంతోపాటు హైజీనిక్ రిక్వైర్మెంట్స్ కూడా మీట్ అవ్వట్లేదు. ఫుడ్ హ్యాండ్లర్స్ కూడా గ్లౌజ్, క్యాప్స్, ఆ తర్వాత వాళ్ళకు ఉండే గోర్లు కూడా కత్తిరించుకోవాలి. అలాంటి మినిమం హైజీన్ కూడా మెయింటైన్ చేయట్లేదు. వాళ్ళకి అదే రెక్టిఫై చేసుకోమని చెప్పడం జరిగింది. వీళ్ళు ఎప్పటి నుంచో ట్వంటీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్న ఫుడ్ లైసెన్స్ లేకుండా చేస్తున్నారు. సో ఇవాళ నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళు వెంటనే ఏడు రోజుల లోపు తీసుకోవాల్సి వస్తుంది. ఏడు రోజుల లోపు కనుక వాళ్ళు తీసుకోకపోతే వెంటనే మనం కేసు ఫైల్ చేయడం జరుగుతుంది.